Hi friends, welcome back to our Creative R K Telugu channel. అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రంలోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతిరోజు మన వీడియోలో బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఖచ్చితమైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. ఈరోజు బంగారం మరియు వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అందుకంటే ముందు మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్, షేర్, కామెంట్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మా ఛానల్ని ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ యాక్టివ్ చేసుకోండి. ఇలా చేస్తే గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రెండు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పది గ్రాముల బంగారంపై రెండు వందల డెబ్బై రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై ఏడు వేల ఐదు వందల ఎనభై రూపాయలు దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై వంద రూపాయల పెరుగుదల నమోదు చేసి లక్ష పదివేల రెండు వందల రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్.